హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో ఎవరైనా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఆంజనేయ స్వామి ఇష్టమా, శివుడు ఇష్టమా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. శివుడికి ఆంజనేయులు స్వామికి యుద్ధం ఎట్లా జరిగింది? శివుడు మరియు శ్రీ ఆంజనేయుడు యుద్ధం ప్రాచీన భారత భూమిలో ఒక గ్రామం వద్ద పాపాన్ని హరిస్తూ ధర్మాన్ని స్థాపించే లక్ష్యంతో శ్రీ ఆంజనేయ స్వామి భక్తులతో ఆనందంగా విహరిస్తున్నాడు. ఆయనకి మహాశివుడిపై అపారమైన భక్తి ఉండేది. శివుడు తాండవం చేస్తూ ప్రపంచాన్ని కాపాడేవాడు. కానీ అప్పుడు కొంతమంది దేవతలు అతనితో శక్తి పరీక్ష చేయాలని కోరుకునేవారు. ఒకరోజు నారద మహర్షి వినోదం కోసం శివుని వద్దకు వెళ్ళి, పార్వతీపతి శ్రీ ఆంజనేయుడు మీకు భక్తుడైతే మీరు అతని శక్తిని పరీక్షించలేదేమో అని ప్రశ్నించాడు. శివుడు చిరునవ్వు చిందిస్తూ, ఆంజనేయుణ్ణి పరీక్షించాలి అనే ఆలోచన నాకు ఇప్పటి వరకు రాలేదు. కానీ నీవు చెప్పావు కాబట్టి ఒకసారి చూద్దాం అని అంగీకరించాడు. శివుడు ఒక రాక్షసుడి రూపంలో భూలోకానికి వచ్చి గ్రామాన్ని భయభ్రాంతులకు గురిచేశాడు. గ్రామస్తులు ఆంజనేయుణ్ణి పిలిచి రక్షణను కోరారు. ఆంజనేయుణ్ణి రాక్షసుణ్ణి నిలువరించడానికి బయలుదేరాడు. రాక్షసుడు ఆంజనేయుని బలాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. కానీ తన భీకరమైన శక్తులతో ఎదుర్కొన్నాడు. యుద్ధం గంటల పాటు జరిగింది. యుద్ధం తీవ్రత కూడా పెరిగినప్పుడు ఆంజనేయుడు తన గదతో రాక్షసుడిపై విరుచుకుపడ్డాడు. శివుడు తన అసలైన రూపంలో ప్రత్యక్షమయ్యాడు. ఆంజనేయుడు వెంటనే తలమానాన్ని వంచి, ప్రభు, మీరు ఎందుకు రాక్షసుడి రూపంలో వచ్చారు అని అడిగాడు. శివుడు చిరునవ్వుతో, నీ భక్తి, నీ ధైర్యం మరియు నీ ధర్మం పట్ల నిబద్ధత చూసి నిన్ను పరీక్షించాలనిపించింది. నువ్వు నిజంగా నా గొప్ప భక్తుడివి అని చెప్పాడు.
ఆంజనేయుడు ఆనందంతో శివుని పాదాల చెంత శరణాగతుడై ఆశీర్వాదం పొందాడు. శివుడు అతనికి వరమిచ్చి, నీ శక్తి ఎప్పటికీ నశించదు. నీ శక్తి ఎప్పటికీ నశించే పనే లేదు. నీవు భక్తులకు శాశ్వతంగా రక్షకుడివై అని వరమిచ్చాడు. ఆ రోజు నుండి గ్రామస్తులు శివుని మరియు ఆంజనేయ స్వామికి ఉత్సవాలు చేస్తూ పూజ.
పూజిస్తూ శాంతియుత జీవితం గడిపారు. రాముడు భక్తుడైన హనుమంతుడు ఆదర్శ దైవంగా భావిస్తారు. ఆంజనేయ స్వామికి హనుమాన్, బజరంగబలి, మారుతి, ఆంజనేయుడు, వానర వీరుడు, వాయుదేవుడు పుత్రుడు, మొదలగు భక్తుడైన ప్రపంచవ్యాప్తంగా ఆలయాలు ఉన్నాయి. హనుమంతుని పూజించిన వాళ్ళకి బుద్ధి, బలం, శక్తి, ధైర్యం, ఆరోగ్యం వంటివి కలుగుతాయి. అలాగే ఇలా భూత ప్రేత ప్రేతాత్మల నుంచి కూడా విముక్తి కలుగుతుంది. జై హనుమాన్. ఎవరి ఇష్టమైతే కామెంట్ చేయండి.